తెలంగాణకు పట్టిన దరిద్రం పరిశ్రమలు అని చెప్పిన నేను ఎన్నో మార్లు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి మనం డిస్కస్ చేసుకోవాలి. పరిశ్రమ నిర్వాహకులు వేల కోట్లు పోగేసుకుంటున్నారు. తెలంగాణలో ముఖ్యంగా choutuppal లాంటి ప్రాంతాల్లో విచ్చలవిడిగా పరిశ్రమలు పెట్టినారు. divis పరిశ్రమ కావచ్చు, శ్రీని పరిశ్రమ కావచ్చు, లేకపోతే ఇతర అనేక పరిశ్రమలు ఉన్నాయి. ముఖ్యంగా divis బాధ్యత తీసుకోవాలిగా. divi ఇవాళ నిన్న మనం చూసాం, కుబేరుల జాబితాలో రెండో మూడో ప్లేస్లో నిలిచారు. సుమారు ఎనభై వేల కోట్లు, డెబ్బై ఆరు వేల కోట్ల చిల్లర సంపాదించుకున్నాడు ఆయన. ఎట్లా సంపాదించుకున్నాడు? Choutuppal లో divis పరిశ్రమ ఏర్పాటు చేయడం వల్లేగా. ఎట్లా ఏర్పాటు చేసినావు? తెలంగాణ భూములను నువ్వు తీసుకొనే కదా పరిశ్రమ ఏర్పాటు చేసింది, విస్తరించినావు కదా. వెనకాల ఏం భాగోతం జరుగుతుందో తెలుసు కదా మనకు. divis పరిశ్రమ నిస్సిగ్గుగా తన వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉంది. ఇది నేనంటున్న మాట కాదు, Choutuppal ప్రాంత వాసులు అంటున్న మాట, Choutuppal మండల ప్రజలు అంటున్న మాట. మరి divis Choutuppal చేసింది ఏముందా అంటే కాలుష్య కుంపటిగా choutuppal మార్చింది. Choutuppal లోని భూగర్భ జలాలను సర్వనాశనం చేసింది. ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టనే పెట్టలే, పెట్టిన ఉత్సవ విగ్రహాలుగా మారిన ఒకటి రెండు పెడితే. మరి డ్రగ్ చేసిన తర్వాత వచ్చే effeluentwater అంటాం, వ్యర్థ రసాయనాలు ఎక్కడ పంపిస్తా ఉన్నారు వాళ్ళు? చాలా బాధ చెప్తా ఉన్నాం. ఎక్కడ పంపిస్తా ఉన్నారు? నేరుగా భూగర్భ జలాల్లోకి పంపిస్తున్నారయా ఎఫ్లూయెంట్ వాటర్ని. అంటే పెద్ద పెద్ద బోర్ గుంతలు తవ్వినారు పరిశ్రమ వెనకాల. కొన్ని ప్రభుత్వ భూములను కూడా మరి కబ్జాలు చేసినారు. అంటే హైడ్రా divis మీద కూడా మరి ఫోకస్ పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ఉన్న కొంత పెద్దలు సహకరించినట్టుగా ఆరోపణలు వచ్చినాయి. అప్పుడు మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అన్న ఒక మీమాంసలో divis ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తూ ఉంది. కాబట్టి revanthreddy గారికి కూడా సూచిస్తా ఉన్నా, divis మీద ఉన్న ప్రధానమైన ఆరోపణ ఆరోపణగా నిజమే, వే వందలాది ఎకరాలు మరి ప్రభుత్వ భూములను కబ్జాలు పెట్టినారట divis వాళ్ళు. వెనకాల పెద్ద పెద్ద ట్యాంకులు తవ్వించినారట. ఎందుకు తవ్వించినారు? డ్రగ్స్ వేసిన తర్వాత వచ్చే విష జలాలు అంటాం, అత్యంత విషం, అణుబాంబు కన్నా డేంజరస్ అని అట్లాంటి జలాలని effeluentwater అంటాం, వ్యర్థ రసాయనాలు అంటాం. divis ఏం చేస్తూ ఉంది? పరిశ్రమ వెనకాల ఉన్న మరి పెద్ద పెద్ద ట్యాంకులు ప్రభుత్వ భూములను ఆక్యుపై చేసి పెద్ద పెద్ద ట్యాంకులు కట్టిరట, దాంట్లో స్టోరేజ్ చేసి భూగర్భంలోకి పంపిస్తూ ఉన్నారు. ఇంకొక అడుగు ముందుకు వేసి పెద్ద పెద్ద బోరు గుంతలు వేయించినట, బోర్లతో వేల ఫీట్ల లోతు మరి ఇవి ఏంది మా హోల్స్ పెట్టించినారట భూగర్భ జలాల్లోకి పంపించడానికి. సో వచ్చిన వాటిని ఏంది ఆ హోల్స్ ద్వారా ఏవైతే బోర్లు మరి బోర్లు వేసినప్పుడు ఏమైతే గుంత ఏర్పడుతుంది, పెద్ద పెద్ద గుంతలు వేల ఫీట్ల లోతు, ఐదు వందలు ఆరు వందలు వెయ్యి ఫీట్ల లోతు మరి ఆ బోర్లను వేయించి దాంట్లోకి effeluentwater వదులుతున్నారట. మరి పాపం తగలదా? వదిలితే ఏమవుతుంది? ఈ భూగర్భ జలాల్లోకి effeluentwater వ్యర్థ రసాయనాలు కలవడం వల్ల మా తాగునీరు మొత్తం కలుషితమైంది. కొబ్బరి నీళ్ళలాగా ఉండే మా నీళ్ళు ఇవాళ రంగు నీళ్ళలాగా మారినాయి, వ్యర్థాలతో నిండిపోయినాయి, దుర్వాసన వస్తుంది. ఆ నీటిని సేవిస్తున్న మృత్యుజీవులు ఏవైతే మూగజీవులు ఉన్నాయో చచ్చిపోతా ఉన్నాయి. మేకలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, బర్రెలు కావచ్చు, పందులు కావచ్చు, ఇట్లా అనేకమైన మూగజీవులు మృత్యు ఒడ్డుకు చేరుతా ఉన్నాయి. మరి ఏం ఉద్ధరిస్తున్నాడు ఈయన నాకు చెప్పాలి. మరి దీని మీద మేము న్యూస్ చేయబోతా ఉన్నాం. అనేక మార్లు హెచ్చరించినాం. మేము ఉడుతూపులకి ఇక భయపడం. హైడ్రా కూడా రంగనాథ్ గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మేమంటున్నది పక్కా నిజము. divis కూడా ప్రభుత్వ భూములను చెరబట్టినది, శిఖం భూములను చెరబట్టినది, అనేక రకాలుగా మరి ఆ ప్రాంత ప్రజలు వేధిస్తూ ఉన్నది. ఆయన డెబ్బై వేల కోట్లు ఎనభై వేల కోట్లు ఆయన సంపాదించుకుంటాడు. మేమేమో మరి ఏం దీన్ని బతకాలి? ఆయన ఇచ్చే కాలుష్యాన్ని దీన్ని బతుకుతా ఉన్నాం, ఆయన ఇస్తున్న వ్యర్థ రసాయనాలను దీన్ని బతకాల్సి వస్తూ ఉంది. దీని ద్వారా ఏమవుతుంది? నేను ఎన్నో మార్లు చెప్పే ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ తయారవుతా ఉన్నాడు, ఊపిరితిత్తుల సమస్యలు వస్తున్నాయి, గుండెకు సంబంధించిన రోగాలతో మేము విలవిలలాడుతూ ఉన్నాం. దీనికి బాధ్యత ఎవరిది? దీవిస్తుంది కాదా? మరి ఇంకో ఛాలెంజ్, ఇన్ని రకాలుగా మమ్మల్ని వేధిస్తున్నావు, ఇన్ని రకాలుగా మా పంటలను నాశనం చేస్తూ ఉన్నావు, ఇన్ని రకాలుగా మా పచ్చని పంట భూములని ఇలా మాడి మసైపోయేటట్టు చేసినావు, పంటలకు దూరం అయిపోయినాయి, రోగాలను కానుకగా ఇచ్చినావు. మరి ఉద్యోగాలు ఎవరికి ఇస్తున్నావా divis ఆయన? నీదే పెద్ద కంపెనీ కాబట్టి నిలదీస్తా ఉన్నాం. ఇలా కాలర్ పట్టుకొని కూడా అడుగుతా ఉన్నాం మేము. ఉద్యోగాలు పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ఆయనకి ఇస్తావా? మహారాష్ట్ర వాళ్ళకి ఇస్తావా? ఒరిస్సా వాళ్ళకి ఇస్తావా? ఛత్తీస్గఢ్ వాళ్ళకి ఇస్తావా? ముఖ్యంగా ఎవరి మీద అయితే జై తెలంగాణ అని కొట్లాడినామో ఆంధ్ర ప్రాంత బిడ్డలకు నువ్వు ఇస్తా ఉన్నావు ఉద్యోగాలు. మాకు ఉద్యోగం ఏమంటే సాకు చెప్పి వైజాగ్ పో, దుబాయ్కో మా చిన్న పరిశ్రమ ఉందంటావు. ఎంత దమ్ము ధైర్యం మీకు! పరిశ్రమ తెలంగాణలో పెడతావు, పరిశ్రమ choutuppal నడి బొడ్డున పెడతావు, విష జలాలను మాకు కానుకగా అందిస్తావు, మమ్మల్ని సర్వనాశనం చేస్తావు. ఇప్పటికే మా పేరెంట్స్, మా తల్లిదండ్రులు ఇంటికో క్యాన్సర్ పేషెంట్ తయారు చేసినావు, లంగ్స్ కొలాప్స్ అయిపోయినాయి, మా హెల్తే పాడైపోయింది, మా వెల్త్ పాడైపోయింది. కోట్లాది విలువ చేసే భూమిలో ఇవాళ ఏమైపోయింది? వ్యర్థ రసాయనాలతో నిండిపోయినాయి. అక్కడ బోరేస వ్యర్థ రసాయనాలు బయటకు వస్తున్నాయి. మరి నిన్ను అడుగుతున్నది ఏంది? నువ్వు choutuppalకు వచ్చినప్పుడు అంగిలాగులు లేదు నీకు. ఇలా డెబ్బై ఆరు వేల కోట్లు, ఎనభై వేల కోట్లు, సుమారు లక్ష కోట్లు సంపాదించుకున్నావు. ఎవడి అబ్బసం ఇదంతా? తెలంగాణ రక్తం కాదా? తెలంగాణ భూములను పరిశ్రమ పెట్టడం కాదా? అయినా ఏమడుగుతున్నాం నువ్వు? నువ్వు వచ్చిన నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్నాయి, ఇలా వందలాది ఎకరాలకు విస్తరించినావు, గవర్నమెంట్ భూములను ఆక్యుపై చేసినావు, మరి లక్షల కోట్లు సంపాదించినావు, ఎనభై వేల కోట్లు సంపాదించినావు. నీ ఆస్తుల నుంచి నలభై వేల కోట్లు పంచేయమని అడుగుతున్నావా? మేము బాధ అడుగుతా ఉన్నా. ఏమడుగుతున్నా మేము? ఉద్యోగం అడుగుతున్నావు, ఎందుకు నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్నావు అని నిలదీస్తా ఉన్నా. నేను ఒక ఉద్యమం లాగా తీసుకెళ్తాం. గతంలో చాలామంది రాజకీయ నాయకులు మేము చెప్పిన మాటలు విని మరి దొంగ దీక్షలు చేసినారు. మళ్ళీ divis రాగానే వాళ్ళ నుంచి మూటలు తీసుకొని ఆ ఉద్యమాలను కూడా ఆపేసిరని ఒక ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. అవి ఆరోపణలకే పరిమితం కావాలంటే అందరూ కూడా కలిసి రావాలి rgvmedia ద్వారా. ఇక్కడ మా స్వార్థం ఏం లేదు. divis ఆయన ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఉద్యోగం ఇవ్వమంటున్నాం.
ఎంతమంది తెలంగాణ బిడ్డలకి ఇచ్చినావు చెప్పు. చెప్పమంటే ఇక లెక్కలు చెప్తాడు. ఐదు వందల మందికి ఇచ్చినావు, వెయ్యి మందికి. దాంట్లో కూడా ఏమి ఇస్తున్నావు? ఏం జాబులు ఇస్తున్నావు? షెప్రా జాబులు, నీకు ఛాయ అంటే ఛాయ కప్పులు అందించే జాబులు, నీకు బూట్లు దూసే జాబులు, ఊకే జాబు గీయా మేము కోరుకుంటున్నాయి. తెలంగాణ బిడ్డలు, తెలంగాణ యువత, తెలంగాణ నిరుద్యోగులు పట్టభద్రులు కారా? డిగ్రీలు చదవలేదా? పీజీలు చేయలేదా? డబుల్ పీజీలు చేయలేదా? పిహెచ్డీలు చేయలేదా? ఎందుకు కల్పిస్తలేరు? మా హక్కు అంటా ఉన్నా. అందుకే divis ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఎనభై శాతం ఉద్యోగాలు choutuppalలో ఉన్న నీ కంపెనీలో ఇవ్వాలి. choutuppalలోకి ఉమ్మడి nalgonda జిల్లా వాసులకు, తెలంగాణ బిడ్డలకి చేత కాదా? ఏమన్నా పని చేయరంటారు. పని చేయకుండా నువ్వు చేస్తున్నావా మా కుటుంబాల నుంచి? మన బుద్ధి సిగ్గు ఉండాలా మాటలు మాట్లాడతాను. తెలంగాణలో పని చేత కాదని అంటాడు ఏమన్నా. తాట తీస్తాం బిడ్డ అని హెచ్చరిస్తా ఉన్నాం. బాధే చెప్తా ఉన్నాం. ఇక ఇక వదిలిపెట్టాం దీన్ని. అన్ని రకాలుగా నిన్ను ఎక్కడెక్కడ కంప్లైంట్ చేయాలి అన్నీ ఒక తయారు చేస్తా ఉన్నాం మేము. ఇది ఒక ఉద్యమం లాగా తీసుకెళ్తాం. యువత మీరు కూడా చైతన్యవంతంగా ఆర్జీ మీడియాతో కలిసి రండి. మన ఉద్యోగం మనం సాధించుకుందాం. divis ఆయన కాలర్ పట్టుదాం. ఎనభై వేల కోట్లు సంపాదించుకుని లక్ష కోట్లకు ఎదిగినాడు ఆయన. మనం అడుగుతున్నది ఏంది? న్యాయబద్ధంగా ఇక్కడ మా ప్రాంతంలో నువ్వు పరిశ్రమ పెట్టినావు కాబట్టి ఈ ప్రాంత బిడ్డలకు నువ్వు ఉద్యోగాలు ఇవ్వాల్సిందే. ఎనభై శాతం మిగతా ఇరవై శాతం ఎవరికన్నా ఇచ్చిపో. తెలంగాణకు పట్టిన దరిద్రం పరిశ్రమలు అని చెప్పిన నేను ఎన్నో మార్లు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి మనం డిస్కస్ చేసుకోవాలి. పరిశ్రమ నిర్వాహకులు వేల కోట్లు పోగేసుకుంటున్నారు. తెలంగాణలో ముఖ్యంగా choutuppal లాంటి ప్రాంతాల్లో విచ్చలవిడిగా పరిశ్రమలు పెట్టినారు. divis పరిశ్రమ కావచ్చు, శ్రీని పరిశ్రమ కావచ్చు, లేకపోతే ఇతర అనేక పరిశ్రమలు ఉన్నాయి. ముఖ్యంగా divis బాధ్యత తీసుకోవాలిగా. మరి divi ఇవాళ నిన్న మనం చూసాం, కుబేరుల జాబితాలో రెండో మూడో ప్లేస్లో నిలిచారు. సుమారు ఎనభై వేల కోట్లు, డెబ్బై ఆరు వేల కోట్ల చిల్లర సంపాదించుకున్నాడు ఆయన. ఎట్లా సంపాదించుకున్నాడు? choutuppalలో divis పరిశ్రమ ఏర్పాటు చేయడం వల్లేగా. ఎట్లా ఏర్పాటు చేసావు? తెలంగాణ భూములను నువ్వు తీసుకొనే కదా పరిశ్రమ ఏర్పాటు చేసింది, విస్తరించినావు కదా. వెనకాల ఏం భాగవతం జరుగుతుందో తెలుసు కదా మనకు. divis పరిశ్రమ నిస్సిగ్గుగా తన వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉంది. ఇది నేనంటున్న మాట కాదు, choutuppal ప్రాంత వాసులు అంటున్న మాట, choutuppal మండల ప్రజలు అంటున్న మాట మాట. మరి divis choutuppal చేసింది ఏముందా అంటే కాలుష్య కుంపటిగా choutuppal మార్చింది. choutuppalలోని భూగర్భ జలాలను సర్వనాశనం చేసింది. ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టనే పెట్టలే, పెట్టిన ఉత్సవ విగ్రహాలుగా మారిన ఒకటి రెండు పెడితే. మరి డ్రగ్ చేసిన తర్వాత వచ్చే effeluentwater అంటాం, వ్యర్థ రసాయనాలు ఎక్కడ పంపిస్తా ఉన్నారు వాళ్ళు? చాలా బాధ అయి చెప్తా ఉన్నాం. ఎక్కడ పంపిస్తా ఉన్నారు? నేరుగా భూగర్భ జలాల్లోకి పంపిస్తున్నారయా ఎఫ్లూయెంట్ వాటర్ని.
అంటే పెద్ద పెద్ద బోరు గుంతలు తవ్వినారు పరిశ్రమ వెనకాల. కొన్ని ప్రభుత్వ భూములను కూడా మరి కబ్జాలు చేసినారు. అంటే హైడ్రా divis మీద కూడా మరి ఫోకస్ పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ఉన్న కొంత పెద్దలు సహకరించినట్టుగా ఆరోపణలు వచ్చినాయి. అప్పుడు మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అన్న ఒక మీమాంసలో divis ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తూ ఉంది. కాబట్టి revanthreddy గారికి కూడా సూచిస్తా ఉన్నా, divis మీద ఉన్న ప్రధానమైన ఆరోపణ ఆరోపణగా నిజమే, వే వందలాది ఎకరాలు మరి ప్రభుత్వ భూములను కబ్జాలు పెట్టినారట divis వాళ్ళు. వెనకాల పెద్ద పెద్ద ట్యాంకులు దవ్వించినారట. ఎందుకు దవ్వించినారు? డ్రగ్స్ వేసిన తర్వాత వచ్చే విష జలాలు అంటాం, అత్యంత విషం, అణుబాంబు కన్నా డేంజరస్ అని అట్లాంటి జలాలని effeluentwater అంటాం, వ్యర్థ రసాయనాలు అంటాం. divis ఏం చేస్తూ ఉంది? పరిశ్రమ వెనకాల ఉన్న మరి పెద్ద పెద్ద ట్యాంకులు ప్రభుత్వ భూములను ఆక్యుపై చేసి పెద్ద పెద్ద ట్యాంకులు కట్టిరట, దాంట్లో స్టోరేజ్ చేసి భూగర్భంలోకి పంపిస్తూ ఉన్నారు. ఇంకొక అడుగు ముందుకు వేసి పెద్ద పెద్ద బోరు గుంతలు వేయించినట, బోర్లతో వేల ఫీట్ల లోతు మరి ఇవి ఏంది మా హోల్స్ పెట్టించినారట భూగర్భ జలాల్లోకి పంపించడానికి. సో వచ్చిన వాటిని ఏంది ఆ హోల్స్ ద్వారా ఏవైతే బోర్లు మరి బోర్లు వేసినప్పుడు ఏమైతే గుంత ఏర్పడుతుంది, పెద్ద పెద్ద గుంతలు వేల ఫీట్ల లోతు, ఐదు వందలు ఆరు వందలు వెయ్యి ఫీట్ల లోతు మరి ఆ బోర్లను వేయించి దాంట్లోకి effeluentwater వదులుతున్నారట. మరి పాపం దాలు కదా, వదిలితే ఏమవుతుంది? ఈ భూగర్భ జలాల్లోకి effeluentwater వ్యర్థ రసాయనాలు కలవడం వల్ల మా తాగునీరు మొత్తం కలుషితమైంది. కొబ్బరి నీళ్ళలాగా ఉండే మా నీళ్ళు ఇవాళ రంగు నీళ్ళలాగా మారినాయి, వ్యర్థాలతో నిండిపోయినాయి, దుర్వాసన వస్తుంది. ఆ నీటిని సేవిస్తున్న మృత్యుజీవులు ఏవైతే మూగజీవులు ఉన్నాయో చచ్చిపోతూ ఉన్నాయి. మేకలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, బర్రెలు కావచ్చు, పందులు కావచ్చు, ఇట్లా అనేకమైన మూగజీవులు మృత్యు ఒడ్డుకు చేరుతూ ఉన్నాయి. మరి ఏం ఉద్ధరిస్తున్నాడు ఈయన నాకు చెప్పాలి. మరి దీని మీద మేము న్యూస్ చేయబోతా ఉన్నాం, అనేక మార్లు హెచ్చరించినాం. మేము ఉడుతూపులకి ఇక భయపడం. హైడ్రా కూడా రంగనాథ్ గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మేమంటున్నది పక్కా నిజము. divis కూడా ప్రభుత్వ భూములను చెరబట్టినది, శిఖం భూములను చెరబట్టినది, అనేక రకాలుగా మరి ఆ ప్రాంత ప్రజలు వేధిస్తూ ఉన్నది. ఆయన డెబ్బై వేల కోట్లు ఎనభై వేల కోట్లు ఆయన సంపాదించుకుంటాడు. మేమేమో మరి ఏం దీన్ని బతకాలి? ఆయన ఇచ్చే కాలుష్యాన్ని దీన్ని బతుకుతా ఉన్నాం, ఆయన ఇస్తున్న వ్యర్థ రసాయనాలను దీన్ని బతకాల్సి వస్తూ ఉంది. దీని ద్వారా ఏమవుతుంది? నేను ఎన్నో మార్లు చెప్పే ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ తయారవుతా ఉన్నాడు, ఊపిరితిత్తుల సమస్యలు వస్తున్నాయి, గుండెకు సంబంధించిన రోగాలతో మేము విలవిలలాడుతూ ఉన్నాం. దీనికి బాధ్యత ఎవరిది? దీవిస్తుంది కాదా? మరి ఇంకో ఛాలెంజ్, ఇన్ని రకాలుగా మమ్మల్ని వేధిస్తున్నావు, ఇన్ని రకాలుగా మా పంటలను నాశనం చేస్తూ ఉన్నావు, ఇన్ని రకాలుగా మా పచ్చని పంట భూములని ఇలా మాడి మసైపోయేటట్టు చేసినావు, పంటలకు దూరం అయిపోయినాయి, రోగాలను కానుకగా ఇచ్చినావు. మరి ఉద్యోగాలు ఎవరికి ఇస్తున్నావా divis? ఆయన నీదే పెద్ద కంపెనీ కాబట్టి నిలదీస్తా ఉన్నాం. ఇలా కాలర్ పట్టుకొని కూడా అడుగుతా ఉన్నాం మేము. ఉద్యోగాలు పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ఆయనకి ఇస్తావా?
మహారాష్ట్ర వాళ్ళకి ఇస్తావా? ఒరిస్సా వాళ్ళకి ఇస్తావా? ఛత్తీస్గఢ్ వాళ్ళకి ఇస్తావా? ముఖ్యంగా ఎవరి మీద అయితే జై తెలంగాణ అని కొట్లాడినామో ఆంధ్ర ప్రాంత బిడ్డలకు నువ్వు ఇస్తా ఉన్నావు ఉద్యోగాలు. మాకు ఉద్యోగం ఏమంటే సాకు చెప్పి వైజాగ్ పో, దుబాయ్కో, మా చిన్న పరిశ్రమ ఉందంటావు. ఎంత దమ్ము ధైర్యం నీకు? పరిశ్రమ తెలంగాణలో పెడతావు, పరిశ్రమ choutuppal నడి బొడ్డున పెడతావు, విష జలాలను మాకు కానుకగా అందిస్తావు, మమ్మల్ని సర్వనాశనం చేస్తావు. ఇప్పటికే మా పేరెంట్స్, మా తల్లిదండ్రులు ఇంటికో క్యాన్సర్ పేషెంట్ తయారు చేసినావు, లంగ్స్ కొలాప్స్ అయిపోయినాయి, మా హెల్తే పాడైపోయింది, మా వెల్త్ పాడైపోయింది. కోట్లాది విలువ చేసే భూములో ఇవాళ ఏమైపోయింది? వ్యర్థ రసాయనాలతో నిండిపోయినాయి. అక్కడ బోరేసే వ్యర్థ రసాయనాలు బయటకు వస్తున్నాయి. మరి నిన్ను అడుగుతున్నది ఏంది? నువ్వు choutuppalకు వచ్చినప్పుడు అంగిలాగులు లేదు నీకు. ఇలా డెబ్బై ఆరు వేల కోట్లు, ఎనభై వేల కోట్లు, సుమారు లక్ష కోట్లు సంపాదించుకున్నావు. ఎవడి అబ్బసొమ్ము ఇదంతా? తెలంగాణ రక్తం కాదా? తెలంగాణ భూములలో నువ్వు పరిశ్రమ పెట్టడం కాదా? అయినా ఏమడుగుతున్నాం నువ్వు? నువ్వు వచ్చిన నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్నాయి, ఇలా వందలాది ఎకరాలకు విస్తరించినావు, గవర్నమెంట్ భూములను ఆక్యుపై చేసినావు, మరి లక్షల కోట్లు సంపాదించినావు, ఎనభై వేల కోట్లు సంపాదించినావు. నీ ఆస్తుల నుంచి నలభై వేల కోట్లు పంచేయమని అడుగుతున్నావా? మేము బాధ అడుగుతా ఉన్నా. ఏమడుగుతున్నా మేము? ఉద్యోగం అడుగుతున్నావు, ఎందుకు నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్నామని నిలదీస్తా ఉన్నా. నేను ఒక ఉద్యమం లాగా తీసుకెళ్తాం. గతంలో చాలామంది రాజకీయ నాయకులు మేము చెప్పిన మాటలు విని మరి దొంగ దీక్షలు చేసినారు. మళ్ళీ దివీస్లో రాగానే వాళ్ళ నుంచి మూటలు తీసుకొని ఆ ఉద్యమాలను కూడా ఆపేసిరని ఒక ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. అవి ఆరోపణలకే పరిమితం కావాలంటే అందరూ కూడా కలిసి రావాలి rgvmedia ద్వారా. ఇక్కడ మా స్వార్థం ఏం లేదు. divis ఆయన ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఉద్యోగం ఇవ్వమంటున్నాం. ఎంతమంది తెలంగాణ బిడ్డలకి ఇచ్చినావు చెప్పు. చెప్పమంటే ఇక లెక్కలు చెప్తాడు. ఐదు వందల మందికి ఇచ్చినావు, వెయ్యి మందికి. దాంట్లో కూడా ఏమి ఇస్తున్నావు? ఏం జాబులు ఇస్తున్నావు? షెప్రా జాబులు, నీకు ఛాయ అంటే ఛాయ కప్పులు అందించే జాబులు, నీకు బూట్లు దూసే జాబులు, ఊకే జాబు గీయా మేము కోరుకుంటున్నాయి. తెలంగాణ బిడ్డలు, తెలంగాణ యువత, తెలంగాణ నిరుద్యోగులు పట్టభద్రులు కారా? డిగ్రీలు చదవలేదా? పీజీలు చేయలేదా? డబుల్ పీజీలు చేయలేదా? పిహెచ్డీలు చేయలేదా? ఎందుకు కనిపిస్తలేరు? మా హక్కు అంటా ఉన్నా. అందుకే divis ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఎనభై శాతం ఉద్యోగాలు choutuppalలో ఉన్న నీ కంపెనీలో ఇవ్వాలి. choutuppalలకు మన nalgonda జిల్లా వాసులకు, తెలంగాణ బిడ్డలకి చేత కాదా? ఏమన్నా పని చేయరంటారు. పని చేయకుండా నువ్వు చేస్తున్నావా మా కుటుంబాలను వచ్చి? మన బుద్ధి సిగ్గు ఉండాలా మాటలు మాట్లాడుతాను. తెలంగాణలో పని చేత కాదని అంటాడు. ఏమన్నా తాట తీస్తాం బిడ్డ అని హెచ్చరిస్తా ఉన్నాం. బాధే చెప్తా ఉన్నా. ఇక ఇక వదిలిపెట్టాం దీన్ని. అన్ని రకాలుగా నిన్ను ఎక్కడెక్కడ కంప్లైంట్ చేయాలి అన్ని ఒక తయారు చేస్తా ఉన్నాం మేము. ఇది ఒక ఉద్యమం లాగా తీసుకెళ్తాం. యువత మీరు కూడా చైతన్యవంతంగా ఆర్జీ మీడియాతో కలిసి రండి. మన ఉద్యోగం మనం సాధించుకుందాం. divis ఆయన కాలర్ పట్టుదాం. ఎనభై వేల కోట్లు సంపాదించుకుని లక్ష కోట్లకు ఎదిగినాడు ఆయన. మనం అడుగుతున్నది ఏంది? న్యాయబద్ధంగా ఇక్కడ మా ప్రాంతంలో నువ్వు పరిశ్రమ పెట్టినావు కాబట్టి ఈ ప్రాంత బిడ్డలకు నువ్వు ఉద్యోగాలు ఇవ్వాల్సిందే. ఎనభై శాతం మిగతా ఇరవై శాతం ఎవరికన్నా ఇచ్చిపో.